అందరికీ నమస్తే. మొత్తానికి దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఖైరతాబాద్ గణేశునికి అంతా సిద్ధమవుతూ ఉంది. ఈసారి మొత్తానికి 70 అడుగుల ఎత్తులో పెడుతున్నటువంటి గణేష్ విగ్రహానికి సంబంధించి కూడా వింతలేంటి, అసలు విశేషాలు ఏంటి, ప్రాముఖ్యతలు ఏంటి అనే సంబంధించిన దాని మీద మీకు ఒకసారి తెలిపే ప్రయత్నం చేస్తా ఉన్నా. చూడొచ్చు, ఎంత అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ ఖైరతాబాద్ గణేశుడికి ఈసారి చాలా అద్భుతమైన రీతిలోనే చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహ నమూనా సంబంధించి దీని మీద ప్రత్యేకత ఏందో ఒకసారి తెలిపే ప్రయత్నం మీకు చేస్తా. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ ఈసారి ఈ యొక్క మహాగణపతికి సంబంధించిన దాంట్లో కూడా ఒక పేరు అయితే పెడతారు ఎవ్రీ ఇయర్. ఈసారి మాత్రం ఈ గణేశుడి 70 అడుగుల ఎత్తులో ఉన్న ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా ఖైరతాబాద్ గణనాథుడు భక్తులకు దర్శనమివ్వనున్నాడు. గణనాథుడికి కుడివైపున చూసుకుంటే శ్రీనివాస కళ్యాణం అలాగే ఉంది. ఆ తర్వాత ఇటు పక్కన ఏదైతే అయోధ్య బలరామునికి సంబంధించి ఏది అయోధ్యలో ఏర్పాటు చేసినటువంటి బాలరాముని విగ్రహం ఆ పక్కన మనకు కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఇటు ముందు నుంచి కూడా మనం కనపడతా ఉంది 70 అడుగుల మహాగణపతి మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. ఈసారి ఏదైతే వచ్చే నెల సంబంధించి సెప్టెంబర్ 7వ తారీఖున గణేష్ మహా చతుర్దశి ఉండనున్న నేపథ్యంలో కూడా శరవేగంగా పనులు పూర్తవుతూ ఉన్నాయి. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగానే ఇక్కడ మూషిక వాహనుడు అయితేనేంది, లేకపోతే ఇక్కడ ఏదైతే నాగపడగ సంబంధించినటువంటి నాగ దేవునికి సంబంధించినటువంటి విగ్రహాలు కూడా మనకు కనిపిస్తున్న నేపథ్యాన్ని చూస్తున్నాం. దాంతోపాటు ఏదైతే ఈ మహాగణపతికి సంబంధించి ఇప్పటికే ప్లాస్టర్ వర్క్ కూడా కంప్లీట్ అయింది. ఇక్కడ అత్యంత ముఖ్యంగా బాలరాముని విగ్రహం, అయోధ్యలో నెలకొల్పినటువంటి బాలరాముని విగ్రహం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఇంకా ప్రస్తుతం అయితే రంగులు అద్దలేదు. రంగులు అద్దిన తర్వాత దానికి పూర్తి స్థాయిలో ఒక రూపం అయితే రానుంది. రమేష్ గారు ఉన్నారు గణేష్ ఉత్సవ సమితికి సంబంధించి సార్ వైస్ ప్రెసిడెంట్. సార్, ఏం సార్ ఈసారి ప్రత్యేకత ఏంటి? ఈరోజు మళ్ళీ మహాగణపతి ఎప్పటి లెక్క ఏ విధంగా ప్రజ్వలన ఇక్కడ?
సప్తముఖ మహాశక్తి వినాయకుడు, వినాయకుడు హైటు 70 అడుగులు, 7 సర్పాలు, 7 తలలు, 24 చేతులతో వినాయకుడు పెట్టడం జరిగింది. మరి రైట్ సైడ్ చూసుకుంటే శ్రీనివాస కళ్యాణము, లెఫ్ట్ సైడ్ చూసుకుంటే శివపార్వతులు మరి కళ్యాణము, మరి రైట్ సైడ్లో చూసుకుంటే బలరాముడు, మరి లెఫ్ట్ సైడ్ చూస్తే రావుకేతుని ఏర్పాటు చేశాం.
ఏర్పాటు చేశాం. బందోబస్తు మరి ఫ్రీడమ్ ఫైటర్ శంకరయ్య గారు 1954 నుంచి మొదలుపెట్టారు. మరి సింగారు కుటుంబ వారు వారి ఆధ్వర్యంలోనే వినాయకుడు చేయడం జరుగుతుంది. 50 నుంచి 55 వరకు సీసీ కెమెరాలు, మరి వాటర్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, మున్సిపల్ కానీ, మరి ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ కానీ, ఆల్ డిపార్ట్మెంట్ అన్ని విధాలుగా మాకు సహాయ సహకారం అందిస్తున్న మరి గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మరి వారు మినిస్టర్లు ఇన్ఛార్జ్ పొన్నం ప్రభాకర్ గారు, ఏరియా ఎమ్మెల్యే మరి దానం నాగేందర్ గారు, మరి వీళ్ళు ఉన్నోళ్ళందరూ అన్ని విధాలుగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక్కడ మా జన్మస్థలము మరి ఇక్కడ రాజ్ కుమార్ గారు ఉన్నారు, బిల్డర్ రమేష్ వైస్ ప్రెసిడెంట్, మరి 54 నుంచి చేస్తూ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రతి సంవత్సరం భక్తులు ఇక్కడ పెరుగుతూనే ఉంటారు. మరి ఎన్నో వాళ్ళు అనుకున్న కోరికలు తీరినాయి ఇక్కడ. మరి ప్రతి సంవత్సరము భక్తులు పెరుగుతూనే ఉన్నారు. గత సంవత్సరం చూసుకుంటే 35 లక్షల మంది వచ్చారు. మరి ఈ సంవత్సరం 70 అడుగుల వినాయకుని చేశాము. మరి సుమారు ఇంకా పెరగొచ్చు. ఇంకా వాలంటీర్లను పెంచాము. 200 నుంచి 300 మంది వాలంటీర్, 4 దిక్కులు దారులు ఏర్పాటు చేశాం. బారికేట్లు ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే రైల్వే గేటు, లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఐమాక్స్, ముంగట చూసుకుంటే మీరా టాకీస్, వెనక నుంచి బస్సు వాళ్ళకు బ్యాక్ సైడ్ మరి వాళ్ళకి దారి ఏర్పాటు చేశాము. అన్ని విధాలుగా మరి మొదటి పూజ పద్మశాలి సంఘం వారు 75 అడుగులతో కడవతో మరి వారి పూజలు పాల్గొంటారు. 75 అడుగుల గర్గమాల, 70 అడుగుల జంజం, మరి పట్టు వస్త్రాలతో ఇక్కడ వినాయకుని పూజలో పాల్గొంటారు. ఖైరతాబాద్ గుర్రం కొండ గారి ఆధ్వర్యంలో మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, మరి గౌరవనీయులైన డైనమిక్ లీడర్ రేవంత్ అన్న గారు, డిప్యూటీ సీఎం మరి రేవంత్ మన భట్టి విక్రమార్క గారు, పొన్నం ప్రభాకర్ ఇన్ఛార్జ్, మరి ఏరియా మన ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ దానం నాగేందర్ గారు, మరి వీళ్ళందరూ ఈ పూజలో పాల్గొంటారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం 50 నుంచి 55. మరి మీడియా వారు మాకు ఒక రోజు ముందు ఇక్కడ వచ్చి అన్ని విధాలుగా లక్షల మందిని మాకు అన్ని విధాలుగా చూపిస్తూ వారికి మీడియా వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు. లోపల డిష్ ఏర్పాటు చేశాం, మా కంటికి కనిపిస్తూ అన్ని విధాలుగా ఇన్ఫర్మేషన్ ఇస్తూ మరి మీడియా వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
రైట్. ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం మీడియా వారికి సంబంధించి కూడా మేము చూస్తూ ఉన్నాం, అందరూ వస్తూ ఉంటారు, మీకు మంచి కవరేజ్ ఇస్తారు. ఇక్కడ గణేష్ ఉత్సవానికి సంబంధించి కూడా పాల్గొంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. చాలా మంది జనాలకు వాళ్ళకి సపరేట్ ఒక స్థలం లేకుండా వాళ్ళకు ఎలాంటి అంటే మీడియా కవరేజ్ చేయడానికి కొంచెం మీడియా ఇబ్బందులు పడుతూ ఉన్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇక్కడ చాలామంది ఇక్కడికి వస్తున్నారని చెప్పేసి మీడియా వచ్చే మీడియా సోదరులకు కూడా సరిగ్గా దర్శనానికి ఒక కొంచెం అవకాశం ఇవ్వట్లేదు ఉత్సవ కమిటీ అని చెప్పేసి ఒక వాదన. దీని మీద మీరేమంటారు?
ఇప్పుడు మేము అదే విధంగా మా సింగారి కుటుంబం వారు అదే విధంగా మేము ఆలోచించి మీడియా వారికి ప్రత్యేకంగా వాళ్ళకు స్థలము కేటాయించి వాళ్ళకి డిస్టర్బ్ కాకుండా అన్ని విధాలుగా వాళ్ళకు భోజనాలు కానీ వాటర్ కానీ ఇక్కడ లోపల ఏర్పాటు చేశాం. ఇక్కడ వినాయకుని వెనక బ్యాక్ సైడ్ ఈసారి స్పెషల్ ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తారు.
ఈసారి స్పెషల్గా
డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడనే భోజనాలు చేస్తారు. ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా జాగ్రత్తగా తీసుకుంటాం.
ఎంతమంది భోజనం చేస్తారంటే ఒక రోజు ఇక్కడ?
వాళ్ళు ఎంతమందైనా రానియండి, మాకు ఇచ్చే భక్తులు ఇక్కడ ఏదైనా కార్యక్రమం, ఇక్కడ భోజనాలు ఎల్లకాలము ఎనీ టైం ఎప్పుడైనా తినొచ్చు, వారికి ఎలాంటి ఇబ్బంది జరగదు. డిపార్ట్మెంట్ కానీ, ఇక్కడ వర్కర్లు కానీ, ఇక్కడ కళాకారులు కానీ, ఇక్కడ స్టాఫ్ ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తాం 11 రోజుల దాకా.
రమేష్ గారు, చాలా మందికి చాలా డౌట్, ఇంత పెద్ద విగ్రహం పెడతారు, రెండు దిక్కుల మండపాలు కడతారు, పెద్ద పెద్ద విగ్రహం, అసలు ఎంత ఖర్చు అవుతుందండి దీనికి?
సుమారు కోటి రూపాయల దాకా ఖర్చు కావచ్చు. భక్తులు ఇచ్చే మరి వాళ్ళు ఇచ్చే 5-10 రూపాయలు ఇంత పెద్ద వినాయకుడు చేయడం జరుగుతున్నది.
విరాళాలు. ఓకే,
మరి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ సహాయ సహకారాలతో మేము వినాయకుని చేస్తున్నాం.
ఇప్పుడు ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుందండి నిర్మాణం?
సింగారి కుటుంబం ఆధ్వర్యంలో మేము స్థానిక ఇక్కడ జన్మస్థలం, నా పేరు బిల్డర్ రమేష్, ఇక్కడనే ఉంటాం మేము.
అంతే. ఓకే ఓకే
ఇక్కడ అన్ని విధాలుగా మేము జాగ్రత్త తీసుకుంటాము, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏ సంఘటన జరగలేదు.
ఓకే. ఇప్పుడు ఎవరు ఈ విగ్రహాన్ని నిర్మిస్తున్నారు, ఎవరు దీన్ని?
సింగారి కుటుంబం శంకరయ్య గారు ఫ్రీడమ్ ఫైటర్ వాళ్ళు 1954 నుంచి నిర్వహిస్తున్నాం.
ఆయనే.
మేము సేవకులం, ఇక్కడ స్థానికులం, మేము జన్మస్థలం. నా పేరు బిల్డర్ రమేష్, వైస్ ప్రెసిడెంట్.
అవునవును.
1978 నుంచి మొదటి పూజ నుంచి చివరి పూజ వరకు ఉంటారు.
ఓకే రమేష్ గారు, అసలు ఎవ్రీ సంవత్సరం ఒక కొత్త పెడతారు కదా, ఒక థీమ్ తీసుకుంటారు, లైక్ అంటే పేర్లు మారుస్తుంటారు, ఈ పేర్లు ఎవరు పెడతారండి?
ఇప్పుడు శిల్పి రాజేంద్ర విఠల్, మన విఠల్ శర్మ గారు, ఆ విఠల్ శిల్పి రాజేందర్ గారు అడిగి విఠల్ శర్మ మరి ఆ పండితుడు వారు అడిగి వారి పేరు ఏదైతే నిర్ణయిస్తారో అదే పేరు పెట్టడం జరుగుతున్నది.
శిల్పి. ఓకే ఓకే
ఇక్కడ సింగారి కుటుంబం గారు ఇక్కడ కంప్యూటర్ కానీ, ఇక్కడ గరీబుల సావులు కానీ, ఇక్కడ మ్యారేజ్లు కానీ మరి వాళ్ళు ఏర్పాటు చేస్తారు. వారికి నేను ఒక పెద్దన లేక నేను బిల్డర్ రమేష్ అన్ని విధాలుగా నేను సాయం చేస్తూనే ఉంటాను. నేను
చేస్తారు రమేష్ గారు. ఈ థీమ్ ఎట్లా అంటే ఎట్లా దీన్ని ఎట్లా ఫైనల్ చేస్తారు, ఎవరు ఫైనల్ చేస్తారు దీన్ని?
సింగారి కుటుంబం వారే మేము ఉన్నాం కదా, వారికి మేము తోడుగా.
వాళ్ళే ఇక.
నా పేరు బిల్డర్ రమేష్, ఎలాంటి ఇబ్బంది జరగదు, అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటాం.
ఓకే,
స్థానికులం, నేనేం బంజారాలో ఉండేది కాదు, ఇక్కడ లోకల్ 1974-8 నుంచి ఉన్నా.
ఇక లోకల్.
ఈ నిన్న మొన్న వచ్చి నేను ప్రెసిడెంటు, నేను ఇక్కడ లోకల్ ఉండే మనిషి. అవి చపాకులు జివాకులు చెప్పటోళ్ళం కాము, ఉన్నమాట అది.
అదే అదే. రైట్.
మేము నేను ఫ్రీడమ్, నేను ఉద్యమకారుని.
ఓకే
నేను 90 నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కుడి భుజం 74 2001లో తెలంగాణ ఉద్యమం రక్తం చిందించిన వినాయకుని ముంగట నేను మొదటి వ్యక్తిని, బిల్డర్ రమేష్.
ఓకే ఓకే. అసలు రైట్ సార్, ఇప్పుడు మామూలుగా దీనికి లడ్డు కానీ లేకపోతే దండలు కానీ ఎక్కడి నుంచి స్పాన్సర్ చేస్తారండి?
ఇప్పుడు గత చూసుకుంటే ఒక 5-6 సంవత్సరాల నుంచి తాపేశ్వరం నుంచి మల్లిబాబు పంపిస్తుండే 5500 కిలోలు.
అవును. ఈసారి
ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈసారి మాకు లేరని ఎరికైంది. ఎందుకంటే అప్పుడు లడ్డు పెట్టినప్పుడు భక్తులందరి మీద పడేవారు, కంట్రోల్ చేయక మేము ఇప్పుడు ఏం చేశామంటే ఇక వాళ్ళు ఇప్పుడు ఆయన లేడని మాకు ఎరికైంది.
అయ్యా
ఇప్పుడు లంగరు నుంచి ఒక 2000 కిలోలు వస్తుంది, లింగంపల్లి నుంచి 1200 కిలోలు వస్తుంది. ఇక లడ్డు వచ్చినప్పుడు దేవుని దగ్గర పెట్టి మేము ప్రసాద రూపంలో పంచుతాము. మరి కొన్ని రోజులు 11 రోజుల దాకా ఇక వినాయకుని దగ్గర ఉంచి ఆ రోజు మనకి ఇంపార్టెంట్ మనుషులు కానీ ఎవరికి దొరకని వాళ్ళకి కానీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ బస్సు వాళ్ళకి పంచడం జరుగుతుంది.
ఓకే
ఇంటింటికి పోయి మేము పంచుతాం బస్సు. నా పేరు బిల్డర్ రమేష్. అన్ని విధాలుగా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మాతో బస్తీ వాళ్ళు సహకరిస్తారు.
ఓకే.
వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పోయిన సంవత్సరం 35 లక్షల మంది వచ్చారని చెప్తా ఉన్నారు, మరి ఈ సంవత్సరం ఎంతమంది వచ్చారని అనుకుంటున్నారు?
ఈ సంవత్సరం ఒక 10-15 లక్షల మంది పెరగొచ్చు. ఒక 200 నుంచి ఒక 300 200 మంది వాలంటీర్ పెట్టాం. ఈసారి ఒక 100 మందిని పెడతాం. ఈసారి మేము 50-55 నుంచి సీసీ కెమెరా ఇంకా 10 ఎక్కువ పెంచుతాం.
నాలుగు దిక్కులా మేము ఇప్పుడు మాకు మీడియా, మాకు ముఖ్యంగా మాది వారి సహాయ సహకారాలతోనే మీడియా కానీ ప్రెస్ కానీ మరి డిపార్ట్మెంట్ కానీ మేము లోపల డిష్ పెట్టాం.
అవునవును
ఆ మీడియాతోనే మేము ఇంత కంట్రోల్గా చేయబోతున్నాం. వారికి మేము ప్రత్యేకంగా, ఎందుకంటే ఒకరోజు ముందు వచ్చి ఇక్కడ ఉంటారు వాళ్ళు, పొద్దుననక రాత్రి అనక ఇక్కడ మాకు అన్ని విధాలుగా చూపిస్తారు.
అవును, ఈయనే ఉంటారు.
పోలీస్ డిపార్ట్మెంట్ పొద్దుననక రాత్రి అనక డ్యూటీ చేస్తారు. వారికి మేము మీడియా కానీ డిపార్ట్మెంట్ కానీ మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రైట్. ఇప్పుడు ఈ బాలరాముని విగ్రహం పెట్టడానికి కారణం ఏంటండి ఈడ?
ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఇప్పుడు అక్కడ వెళ్ళని వారు ఉంటారు అయోధ్యకి.
అయోధ్యలో. అవును.
ఇప్పుడు ఇక్కడనే మేము పెట్టాము. ఇక్కడనే వాళ్ళు భక్తులు ఇక్కడనే దర్శించుకున్నట్లు మేము ఏర్పాటు చేశాము.
ఓకే ఓకే.
రావుకేతుని ఏర్పాటు చేశాం. అన్ని మంచి జరగాలని. ఇది విఠల్ శర్మ మన శిల్పి రాజేందర్ గారు వారి అడిగి అక్కడ రావు కేతుని ఏర్పాటు చేయాలంటే మంచి జరుగుతుందని చెప్తే మేము ఏర్పాటు చేయడం జరిగింది.
రైట్. ఎంతమంది కూలీలు వర్క్ చేస్తున్నారండి దీనికి?
ఇప్పుడు 100 నుంచి 150 మంది కూలీలు పనిచేశారు శిల్పి రాజేందర్ గారి ఆధ్వర్యంలో.
Every day?
మొన్నటిదాకా జోగారావు. మేము దీంట్లో ఇప్పుడు చూడు మట్టి, బంకమట్టి ఒక 1000 బ్యాగులు, 20 టన్నుల స్టీలు వెల్డింగ్ చేసిన తర్వాత బంకమట్టి, మరి ఉసుకే, సుతిలి పొట్టు, వరిగడ్డి, మా కాటన్ బట్ట ఇవన్నీ మిక్స్ చేసి దీంట్లో ఒక 5-6 రకాలుగా మిక్స్ చేసి వినాయకుడు చేయడం జరుగుతుంది.
అవును,
2 నెలల లోపలనే ఒక 1.5 మంత్ లోపలనే కంప్లీట్
1.5 మంత్లో కంప్లీట్ చేశారు.
చేసాం. ఇప్పుడు కలర్ పని జరుగుతుంది. కలర్ పని 50% జరిగింది. ఇంకా 3-4 రోజుల లోపల కంప్లీట్గా జరుగుతుంది.
కంప్లీట్ జరుగుతుంది. అన్నిటికీ సిద్ధంగానే ఉన్నారు ఇక మీరైతే.
అన్నికి నాలుగు ఎట్లాంటి ఇబ్బంది లేదు. భక్తులకు అన్ని విధాలుగా అడుగు అడుగున మా నజర్ ఉంటుంది. వాలంటీర్లు ఏర్పాటు చేసాం స్పెషల్గా.
ఓకే
మాకు అన్ని విధాలుగా ఇంటిమేషన్, ఎవరికి ఏం ఇబ్బంది జరగకుండా అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటాం.
రైట్ అండి, thank you Ramesh గారు. మొత్తానికి ఇది ఏదైనా చూసుకుంటే ఒకసారి మనం ఈసారి ఖైరతాబాద్ సప్తముఖి మహాగణపతి విగ్రహానికి సంబంధించినటువంటి విశేషాలు మనం ఇక్కడ చూస్తున్నాం. ఏదైతే రైట్ సైడ్ సంబంధించిన దాంట్లో వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి కళ్యాణం అనేది ఈసారి థీమ్గా తీసుకున్నారు. అప్పటికే రంగులు కూడా పూర్తయినాయి. ఇక్కడ ప్రస్తుతం అయితే రంగులు వేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరైతే పెయింటర్స్ వచ్చేసి ఒక సర్వాంగ సుందరంగా ఈరోజు వెంకటేశ్వర కళ్యాణాన్ని కళ్ళకు కట్టినట్టుగా చూపించే విధంగా ఈరోజు ఈ యొక్క వెంకటేశ్వర స్వామి కళ్యాణం మనకు కనిపిస్తూ ఉంది. దగ్గర దగ్గర ఒక 40% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈసారి దాదాపు 70 అడుగుల ఎత్తున ఈరోజు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. దాదాపు ఈ 9 రోజుల పాటు జరిగేటువంటి ఏదైతే ఈ మహాగణపతి ఉత్సవాలకు సంబంధించి గణపతి ఉత్సవాల సమితి అయితేనేంది, లేకపోతే వీళ్ళందరూ కూడా చాలా అద్భుతంగా ఒక నెల రోజుల నుంచి పనిచేస్తూ ఉన్నారు. ఒక 1000 నుంచి 150 మంది కూడా ఈరోజు రెగ్యులర్గా ఏదైతే శిల్పి రాజేందర్ నేతృత్వంలో పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఇంకా కొద్ది రోజుల్లో వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేది ఎట్లాగో vinayaka chavithi కాబట్టి అందరూ కూడా ఈ యొక్క మహాగణపతిని దర్శించుకునేందుకు ఈసారి భారీ ఎత్తున గతంలో గత సంవత్సరం 35 లక్షల మంది దర్శించుకున్నారని చెప్తా ఉన్నారు. ఈసారి దాదాపుగా 50 లక్షల మంది దర్శించుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా దృష్టి సారించాలి. ఇక్కడ ఏదైతే ఉందో ఈ టోటల్ వ్యవస్థకు సంబంధించిన దాని మీద సాఫీగా నడవాలి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కావాలంటే కూడా స్థానిక పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేక దృష్టి సారించేసి అలా హైదరాబాద్ ఐకానిక్ మహాగణపతి ఏదైతే ఉందో, పెద్ద గణేశుడు ఏదైతే ఉందో, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలకు నేరుగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈరోజు ప్రజలు కోరుకుంటున్నటువంటి మాట. దీంతోపాటు ఎక్కువ మీడియా కవరేజ్కి సంబంధించినట్లు ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు బాగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా సంబంధించి కూడా సరే ప్రత్యేకంగా వాళ్ళకు ఒక స్థలం కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏది ఏమైనా కూడా మహాగణపతి విగ్రహానికి మరికొద్ది రోజుల్లోనే గణేష్ చతుర్థి వస్తున్న నేపథ్యంలో కూడా మహాగణపతి ఈసారి మాత్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తాం. దాదాపు 50 లక్షల మందికి సరిపడంతగా ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తాం. అన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినామని చెప్పేసి కూడా ఉత్సవ నిర్వాహకులు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ గోవిందో కలిసి పండరి, ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహం నుంచి.